హైదరాబాద్ ప్రపంచంలోని ప్రతి దేశాన్ని సందర్శించే పని తెలుగు వ్యక్తి రవి ప్రభు ఇప్పుడే సాధించాడు. ఈ అద్భుతమైన ఫీట్ని సాధించిన 300 మంది కంటే తక్కువ వ్యక్తులు ఒకరిగా ఆయన గుర్తింపు పొందారు. రవి తన దేశమైన వెనిజులాలో 9 రోజులు గడిపి స్వదేశానికి వచ్చాడు. అది అతని చివరి దేశంగా గుర్తించబడింది. అతని ప్రయాణ విజయాలను నోమాడ్ మానియా అనే వెబ్సైట్లో ధృవీకరించారు. నోమాడ్ మానియా రవిని భారతదేశం నుండి వచ్చిన ఒకటవ యాత్రికునిగా ర్యాంక్ చేసింది. ప్రపంచంలో అత్యధికంగా ప్రయాణించిన తెలుగు వ్యక్తి కూడా అని కితాబిచ్చింది. రవి ప్రభు సోషల్ మీడియా ద్వారా.
సో నా పేరు రవి ప్రభు, మాది విశాఖపట్నం. సో నేను పుట్టింది రాయగడ అని ఒడిశా రాష్ట్రంలో, కానీ పెరిగిందంతా శ్రీకాకుళంలోని, విశాఖపట్నంలోని, తర్వాత హైదరాబాద్లో నా మాస్టర్స్ డిగ్రీ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో మాస్టర్స్ ఇన్ పొలిటికల్ సైన్స్ చేశాను. చేసి అమెరికా ఉన్నత ఎడ్యుకేషన్ గురించి అమెరికా వెళ్ళిపోయి అక్కడి నుంచి ట్రావెల్ అయితే మొదలెట్టాను. నేను మొదట ట్రావెల్ చేసిన దేశం హాలండ్, అంటే నెదర్లాండ్స్, తర్వాత బెల్జియం, తర్వాత ఫ్రాన్స్. ఇది 1997లో మొదలెట్టాను. 2024, 27 ఏళ్ళ తర్వాత నా చివరి దేశమైన వెనిజువేలా కంప్లీట్ చేశాను. 27 ఏళ్ళు ఎందుకు పట్టింది అంటే నాకు ఓన్లీ ట్రావెల్ ఒకటే కాకుండా ఒక జాబ్లో, కెరియర్లోని సెటిల్ అయ్యి ఫ్యామిలీ కూడా మెయింటైన్ చేస్తూ ప్రపంచం అంతా తిరిగాను కాబట్టి 27 ఏళ్ళు పట్టింది. చాలామంది ఫుల్ టైం ట్రావెల్ చేస్తారు, అంటే ఫ్యామిలీ లేకుండా, ఒక జాబ్ కెరియర్ లేకుండా. అలా అయితే నిజంగా పట్టుపడితే 5 ఏళ్ళు 10 ఏళ్ళు చేయొచ్చు. కానీ ఓన్లీ ట్రావెలే కాకుండా అన్నీ ప్రధానం కాబట్టి నాకు 27 ఏళ్ళు పట్టింది. సో 2024లో మొత్తానికి నా చివరి దేశం వెనిజువేలా కంప్లీట్ చేసేసి, భారతదేశంలో తెలిసి నలుగురు ఐదుగురు ఉన్నారు. ప్రపంచం మొత్తంలో 280 మంది మాత్రమే. స్పేస్లోకి 663 మంది వెళ్ళారు, ఎవరెస్ట్ మీదకి 6000 మంది వెళ్ళారు. కానీ అన్ని దేశాలు కంప్లీట్ చేసింది, అఫీషియల్గా సర్టిఫై అయింది 280 మాత్రమే. ఆ 280లో నేను కూడా ఒకడిని అవడానికి ఒక హ్యాపీ మూమెంట్గా ఫీల్ అవుతున్నాను.